నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. ఈరోజు మనం 69వ School Games Federation of India kabaddi ఉమ్మడి మెదక్ జిల్లాలో అండర్ 14లో ఆడి మొదటి బహుమతి సాధించి హుస్నాబాద్కి గర్వకారణంగా నిలిచి, అంతేకాకుండా School Games Federation of India kabaddi state లెవెల్లో ఆడి జాతీయ స్థాయిలో రాణించాలని, ఇంకా మన దేశానికి ఎన్నో పతకాలు సాధించాలని చూస్తున్న భూక్య శాన్విపై మన రుద్ర న్యూస్ స్పెషల్ స్టోరీ. రండి, ఇప్పుడు మనం శాన్విని చూద్దాము, శాన్వితో మాట్లాడదాము, శాన్విని మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా మరి శాన్వి మనసులో ఏముంది, అసలు ఆమె ఈ విధంగా ఎందుకు ఈ యొక్క మార్గాన్ని ఎంచుకుందో అన్నీ మనం ఇప్పుడు చూద్దాము. రండి, ఇప్పుడు మనం భూక్య శాన్వి వాళ్ళ ఇంటికి వచ్చాము. మొట్టమొదట మనం భూక్య శాన్విని పరిచయం చేసుకొని భూక్య శాన్వి మనసులో ఏముందో అవన్నీ ఇప్పుడు చూద్దాము. రండి, మన ప్రేక్షకుల కోసం ఇప్పుడు భూక్య శాన్వి కోసం మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, మీ పేరేం పేరమ్మా?
బి శాన్వి.
ఓకే, ఏంటమ్మా ఇప్పుడు మీరు నేషనల్ లెవెల్లో ఆడదామని చెప్పి అనుకుంటున్నారు. అండ్ ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే వడ్డెల సతీష్ కుమార్ సార్ కూడా ఇవాళ రావడం జరిగింది. మీకు కూడా ఈరోజు శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. సో మరి మీరు ఎన్నుకున్న ఈ మార్గానికి ఏంటి అంటే, ఇప్పుడు పిల్లలు ఎవరైనా కూడా దాదాపు విద్యలో రాణించాలని అనుకుంటారు. మరి మీరు క్రీడారంగాన్ని ఎంచుకున్నారు అంటే మీ యొక్క లైఫ్ అంబిషన్ ఏంటి?
నా గోల్ అనేది గేమ్స్. మా పేరెంట్స్ కూడా నేను ఒక గొప్ప స్థాయిలో ఎదగాలని నా పేరెంట్స్ కూడా కోరుకుంటారు. ప్రేక్షకులు అందరికీ చెప్తున్నాను, నాకు గేమ్స్ అనేవి ఎంతో ఇష్టం. నా ఫ్రెండ్స్ అందరు నా సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఇంత ఎదుగుతున్నాను. మీ సపోర్ట్తో కూడా నేను ఎంతో ఎదగాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. నేషనల్లో కాకుండా ఇంటర్నేషనల్లో కూడా ఇలాంటి ఎన్నో గేమ్స్లో కూడా పాల్గొవాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మీకు కబడ్డీ కాకుండా ఇంకేమన్నా క్రీడలలో ఏమన్నా ఇష్టం ఉందా?
ఖోఖో, కబడ్డీ, స్టడీ అనేది కూడా ఇంట్రెస్టే. కాకపోతే నేను అన్నిట్లలో ఉండాలని ఎప్పుడు అనుకుంటున్నాను. మా పేరెంట్స్ కూడా చెప్తారు, ఒక్కదానిలో కాదు అన్నిట్లలో ఉంటేనే నువ్వు గ్రేట్ అనుకుంటా అంటారు. కాబట్టి నేను ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తాను, చేసి తీరుతాను.
మరి ఈరోజు మీరు ఎంతమందిలో పార్టిసిపేట్ చేస్తే ఈ విధంగా మీరు స్టేట్ లెవెల్లో గెలవడం జరిగింది?
నా ఆటని నేను ఆడాను కాబట్టి నేను నా ఆట నేను ఆడాను. నా దాంట్లో ఉన్న యాక్టివిటీ అంతా అందరికీ చూపించాను. నా ఆటను అందరు చూశారు కాబట్టే నన్ను నేషనల్కి సెలెక్ట్ చేశారు.
అమ్మ, మరి ఇప్పుడు మీరు ఈ విధంగా ఎదగడానికి మీ గురువుల కారణం అంటారా, తల్లిదండ్రులు అంటారా?
ఇద్దరు. అటు పేరెంట్స్ సపోర్ట్, అటు సార్స్, ఫ్రెండ్స్ సపోర్ట్ వల్లనే నేను ఇంతవరకు వచ్చాను. అట్లనే వాళ్ళు ఆ సపోర్ట్ని ముందుకు సాగిస్తూ ఉంటే నేను ఎంతో పైకి ఎదుగుతాను.
మీరు ఎక్కడైనా కోచింగ్ తీసుకున్నారా?
తీసుకున్నాను.
మీ కోచ్ పేరు?
అజయ్ సార్, NBH PT.
ఇంకా ఏమన్నా మా రుద్ర న్యూస్ ప్రేక్షకులకు మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
నేను ఎప్పుడు ఇలానే ఆడుతూ ఉండాలి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఉండాలి. అందరు సార్లకు కోరుకుంటున్నాను, అందరి ప్రేక్షకులను కోరుకుంటున్నాను. Parents support, sisters support, cousins supports అందరూ ఉండాలి. నేను మీ అందరు ఉంటేనే నేను మన తెలంగాణ తరపున, మన ఇండియా తరపున ఆడతాను.
సరేనండి, ఈరోజు మనము చాలా సమయం కేటాయించి, ఈరోజు తన విలువైన సమయాన్ని కూడా మనకు కేటాయించి ఈరోజు మన రుద్ర న్యూస్తో ఆమె మాట్లాడడం జరిగింది. అమ్మాయి నేషనల్ లెవెల్లో పాల్గొని ఎన్నో పతకాలు, ముఖ్యంగా బంగారు పతకమే రావాలని ఆశిస్తూ, ఆమెకు ఆ చదువులమ్మ తల్లి ఆశీస్సులు, వాళ్ళ తల్లిదండ్రుల ఆశీస్సులు, మనందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అమ్మాయికి కంగ్రాచులేషన్ అండ్ నేషనల్ లెవెల్ ఆడాలని చెబుతూ ఆల్ the best. మా కెమెరామెన్తో పూర్ణచందర్, రుద్ర న్యూస్.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు. అనుకున్న గమ్యమెంతున్నగాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది. అది పట్టే వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
ఓకే.